ఈ వానకు చలికి దగ్గు పరిచయం బట్టి ముక్కులు ఇబ్బంది పడి దగ్గుతా ఉంటే కోడికాళ్ళతో సూప్ చేసుకొని తాగునైనా తగ్గుతాదని ఒక ముసలామైతే చెప్పింది. ఇంకా లేట్ చేయకుండా కోడికాళ్ళు తెచ్చుకొని ఒక చెరువులో నీళ్లు వేసి కోడికాళ్ళు వేసి పెద్ద మంట మీద ఒక 5 నిమిషాలు పెట్టి నీళ్లు ఒక పొంగు వచ్చినాక దించుకొని ఆ కాళ్ళకుండే తోలు తీసుకోవాలా ఈ మాదిరి. ఇప్పుడు కుక్కర్ లో కొంచెం నూనె వేసి వేడైతానే తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసి కలిపి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసి కలిపి ఒక చెంచా అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసి కలిపి బాగా ఎర్రంగా వేగినాక కోడికాళ్ళు దాంట్లో వేసుకొని కొంచెంసేపు అట్టా ఇట్టా తిప్పి మళ్ళీ ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలా. బాగా కలిపినాక ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర పొడి, 1.5 చెంచా మిరియాల పొడి వేసుకొని ఆ మసాలా ఆ ముక్కలకు పట్టేట్టు కలుపుకొని ఒక చెంచా ఉప్పు కూడా వేసి ఇంకోసారి బాగా కలుపుకొని సూపుకు సరిపోయే నీళ్లు వేసుకోవాలా. నేను ఒక పెద్ద చెంబు నిండా వేసిన నీళ్లు. ఇంకా మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే కోడికాళ్ళ సూప్ అయితే రెడీ అవుతుంది. విజిల్స్ అన్ని వచ్చినాక చూడండి సూప్ అయితే తయారైంది. మిరియాల ఘాటుతో వచ్చే వాసన అయితే బయటకు కొడుతుంది అప్పుడే. ఇప్పుడు దీని మీద రొంత కొత్తిమీర కోసి వేసుకుంటే స్మెల్ భలే ఉంటది. కోడికాళ్ళతో చేసుకున్న వేడి వేడి సూప్ అయితే రెడీ అయింది. ఇంకా ఈ సూప్ లోకి పరోటా గానీ చపాతీ గానీ నంజుకొని తింటా అంటే టేస్ట్ అయితే ఒక రేంజ్ లో ఉంటది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.